శ్రీగుణరత్నకోశమని ప్రఖ్యాతిగాంచిన మహాలక్ష్మి వైభవాన్ని గురించి తెలియచేసే అద్భుత గ్రంథరాజానికి మీ అందరికీ సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. పరాశర భట్టర్ అని ప్రఖ్యాతిగాంచిన మహనీయులు వీరు భగవద్ రామానుజాచార్యుల వారి యొక్క శిష్య పరంపరలో రెండవ తరానికి చెందిన మహనీయులు. అలాంటి ఆ మహానుభావుడు మనకు అందజేసినటువంటి అద్భుతమైన గ్రంథరాజం ఈ శ్రీగుణరత్నకోశం. తల్లి యొక్క గుణాలు ఒకటా రెండా చెప్పుకోవాలంటే ఎన్నెన్నో గుణాలు. అసలు గుణమనేటువంటి మాటకి ఒక వైభవాన్ని తీసుకొని వచ్చిందే ఆ మహాలక్ష్మీదేవి. ఆమెను ఆశ్రయించుకొని ఏ ఏ గుణాలైతే ఉన్నాయో అవే అసలు గుణము అనేటువంటి శబ్దానికి సరి అయినటువంటి నిర్వచనాన్ని ఇచ్చేవిగా మన పెద్దలు మనకు చెప్తూ ఉన్నారు. ప్రపంచంలో మంచి గుణాలంటే ఎక్కడుంటాయండి అంటే ఆ అమ్మవారి దగ్గర ఏ గుణాలైతే ఉన్నాయో అవే మంచి గుణాలంటే వాటినే శ్రీగుణములు అన్నాం మనం. ఆ గుణములనే మనము మంచి గుణములు అని చెప్పి అంటూ ఉన్నాం. అటువంటి ఎన్నెన్నో అద్భుతమైన గుణాల యొక్క కలబోత మన అమ్మ. ఆ లక్ష్మీదేవి తనలో ఎన్నెన్నో అద్భుతమైనటువంటి గుణాలను తన వద్ద ఉంచుకొని, ఇదిగో ఈ గుణము యొక్క ప్రత్యేకత ఇది, దీన్ని మీరు అనుసరించండి, అనుకరించండి అని చెప్పి మనకు తెలియచేస్తోంది ఆ అమ్మ. ఇటువంటి అద్భుతమైన గుణముల యొక్క కలయిక గనక దీన్ని మనం ఏమంటున్నాము? శ్రీగుణ రత్నకోశము అన్నాం. ఇందులో తెలియజేయబడేటువంటి విషయాలు ఏమిటండి అంటే మహాలక్ష్మీదేవి యొక్క వైభవాన్ని గురించి తెలియజేసే విశేషాలే. ఆ అద్భుతమైన విశేషాలని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన ఒక సముద్రం లాంటిది. ఈ సముద్రంలో మీరు ఏరుకున్న వాళ్ళకి ఏరుకున్నన్ని రత్నాలు అన్నీ ఏరుకోగలిగే సామర్థ్యం మన దగ్గర ఉందా? లేదు.
కొద్ది కొద్దిగా మాత్రమే మనం ఎరుకోగలుగుతాం. వాటిల్లో కొన్ని ఎన్నుకున్నటువంటి గుణాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ముందుకు వెళదాం. ముందుగా మొదటి శ్లోకంలో పరాశర భట్టర్ వారు మనకు అనుగ్రహిస్తున్నటువంటి శ్లోకరాజాన్ని అనుసంధానం చేసుకుని దాని అర్థాన్ని గురించి తెలియచేసుకుందాం మనం. శ్రియై సమస్త చిదచిద్విధాన వ్యసనం హరే అంగీకారిభిరాలోకైః సాధయంత్యై కృతోంజలి. మనందరికీ తెలిసిన విషయము, భగవానుడు ఈ సమస్తమైన సృష్టిని చేశాడు. అందరికీ తెలిసిన విషయం. కానీ ఆయన చేసినటువంటి ఈ సృష్టి గొప్పదిగా ఉందా, సాధారణంగా ఉందా, పనికిమాలిందిగా ఉందా? ఎవరు చెప్తున్నారు దాని గురించి? ఏమయ్యా నువ్వు చాలా బాగా చేశావు అని చెప్పేవాడు ఎవరు? అబ్బే నువ్వేం బాగా చేయలేదు అని చెప్పేవాళ్ళు ఎవరు? ఎవరో ఒకళ్ళు చెప్తే కదా ముందు ఆయనకు అర్థం అవ్వాలి కదా, నేను సరిగ్గా చేస్తున్నానా చెయ్యట్లేదా అని తెలుసుకోవటానికి. దానికోసం ఏం చేస్తాట ఆయన? ఒక్కసారి ఈ వైపు అలా చూస్తాట. చూస్తే ఆమె కళ్ళతోనే ఒకసారి ఆ బాగుంది లేదా బాగలేదు ఏదో ఒకటి మొత్తానికి ఆమె అభిప్రాయం చెబితే ఆ అభిప్రాయానికి అనుగుణంగా తన యొక్క సృష్టి కార్యక్రమాన్ని ఎవరైతే ముందుకు తీసుకుని పోతూ ఉన్నాడో, అంటే ఎవరి యొక్క సృష్టి కార్యము ఏ తల్లి యొక్క కన్నుల కనుబొమ్మల కొద్దిగా అలా పైకి లేవటం, కొద్దిగా అలా కిందకి దిగటం, వీటి తారతమ్యముల చేత ఈ ప్రపంచంలో ఉండేటువంటి సృష్టి ఆమోదింపబడుతున్నదో లేదా ఆమోదింపబడకుండా పోతూ ఉన్నదో, అదే విధంగా తల్లి నేను నీ గురించి వర్ణన చేయటానికి పూనుకుంటున్నాను కదా, నాకు తగినటువంటి రెండు మాటల్ని నువ్వు అనుగ్రహించమ్మా. నువ్వు అనుగ్రహిస్తేనే కదా నీ గురించి గొప్పదనం నేను చెప్పాలనుకుంటున్నా. బాగుంది, భేష్, మంచి తలంపే, కానీ దానికి కావలసిన సామర్థ్యం ఎవరి దగ్గరుంది, ఎవరు ఇవ్వాలది అంటే మళ్ళీ ఆ అమ్మే ఇవ్వాలి. అదంతా కూడా ఆమె ఇస్తేనే సార్థక్యం ఇక్కడ. ఆమె ఇవ్వకపోతే ఏదీ పని చేయదు.
కనుక ఇవ్వవలసినటువంటి ఆ తల్లి దీన్ని మనకు అందజేస్తుందా అందజేయదా అనే విషయాన్ని మనము ఒక్కసారి మనసులోనికి తెచ్చుకుంటే, ఆ భేష్, ఇప్పుడు నేను కూడా ఈ పనిని చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉన్నాననే ఒక ధైర్యంతో, ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో నేను ముందుకు వెళ్ళాలి. నేను ముందుకు వెళ్ళాలి అని అంటే ఆ దయ ఎవరి నుంచి రావాలి? ఈ తల్లి దగ్గర నుంచి రావాలి. కనుక అటువంటి దయను నాకు అనుగ్రహించు అని చెప్పి మొట్టమొదటిగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక్కొక్క పదము కూడా ఆణిముత్యం లాంటి పదాలు. ఇక్కడ శ్రీ అన్నా మొట్టమొదట. అసలు ఏమిటి శ్రీ అనే మాటకు అర్థం ఏమిటి? మనం చూడండి, సాధారణంగా ఎక్కడికి వెళ్ళినా, ఏ ఒక సంస్థ దగ్గరికి వెళ్ళినా, ఒక వ్యక్తుల పేర్లు దగ్గరికి వెళ్ళినా, ఎవరి గురించన్నా గొప్పగా చెప్పాలి అన్నా ప్రతిదానికి మనం ముందేం చేస్తాం? శ్రీ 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 అంటాం. ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడాలనుకోండి, శ్రీ అని ఫలానా మనిషి అని చెప్పి వారికి ముందు ఈ శ్రీకారం పెడతాం. లేదా ఒక సంస్థ ఉందనుకోండి, దానికి ముందు ఒక శ్రీ అని పెట్టి తర్వాత ఆ సంస్థకు ఒక పేరు పెట్టుకుంటున్నాం మనం. ఎందుకని ప్రతిదానికి శ్రీ అవసరం ఏమిటి? ఏదో వైశిష్ట్యం ఉంటేనే కదా పెట్టుకుంటాం మనం, లేకపోతే ఎందుకు పెట్టుకుంటాం చెప్పండి? కనుక ఈ శ్రీ అనేది ఒక మంగళకరమైన శబ్దం అంటున్నాం మనం. ఏదన్నా ఒక పని చెయ్యాలి అని అంటే బాగా మంచి ఉద్దేశంతో మనం అంటుంటాం కదా, ఒక పాజిటివ్ వైబ్స్ అంటూ ఉండాలి అని చెప్పి. కనుక అలాంటి ఒక పాజిటివ్ మూడ్తో మనం దీన్ని చెప్పాలి అని అనుకుంటే అది ఎవరి ద్వారా చెప్పగలుగుతాము అని అంటే ఈ అమ్మని ముందుంచుకొనే చెప్పగలుగుతాం. ఆమె ముందు లేకపోతే మనం ఏం చెప్పలేం కనుక ఇంకా తరువాత. కాబట్టి శ్రీ అని చెప్పి ఈ శ్రీకారంతోనే ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఏమి శ్రీ యొక్క గొప్పదనము అంటే ఆ తల్లికి ఉండేటువంటి నామమే అది. శ్రీరిత్యేవచ నామతే భగవతి బ్రూమః కథం త్వాం వయం అని యామునాచార్యులు వారు మహానుభావులు ఒక అద్భుతమైనటువంటి భక్తులు. వారు మా అసలు నీ వైశిష్ట్యమంతా కూడాను ఈ శ్రీ అనేటువంటి శబ్దంలోనే ఉన్నది అంటారు.
ఆ శ్రీ అనే ఒక్క శబ్దం ఉంటే చాలు, ఇక మిగిలినవన్నిట్లో కూడా ప్రపంచంలో మంగళకరమైనటువంటి, శుభకరమైనటువంటి, గొప్పవైనటువంటి ఏవైనా సరే అన్ని దేని కిందకు వచ్చేస్తాయి? ఈ శ్రీ అనేటువంటి దానికి సంబంధించే వస్తాయి అన్నమాట. కాబట్టి ఆ శ్రీ అనేటువంటి ఒక్క పదానికి, ఆ ఒక్క అక్షరానికి ఇంత అద్భుతమైనటువంటి అర్థం ఉంది. దీప సంగ్రహంలో అమ్మవారి గురించి అంటారు, శ్రీరితి ప్రథమం నామ లక్ష్మ్యాస్తన్ నిర్వచక్రమై తత్స్వభావ విశేషాణం యాథాత్మ్యం అవగమ్యతే అని చెప్పి. అంటే ఈ శ్రీ అనే మాటకి ప్రత్యేకత ఏమిటయ్యా అనంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటువంటి ఓ గొప్ప స్వభావం ఈ అమ్మది. ఏదైతే చెప్పాలో, ఏది చెప్పకూడదో, ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పే స్వభావం అమ్మవారిది. ఎంతవరకు చెప్తుంది, ఎక్కడ దాచిపెడుతుంది ముందు ముందు తెలుసుకుందాం మనం. ఎందుకు దాచిపెడుతుందో కూడా తెలుసుకుందాం, ఎవరి కోసం దాచిపెడుతుందో కూడా తెలుసుకుందాం. కానీ ఈమెలో ఉండే ఒక ప్రత్యేకమైన వైలక్ష్యం ఏమిటి అంటే ఈ శ్రీ అనే ఒక శబ్దం ఉండటం. ఈ శ్రీ అనేటువంటి మాటకి ఆరు రకాలైన అర్థాలు చెప్పారు మన వాళ్ళు. వినునది, వినిపించునది, ఆశ్రయించునది, ఆశ్రయింపబడునది, పీడించునది, తరువాత ప్రవర్ధమానం చేయునది అని, అంటే పరిపక్వం చేయునది అని ఆరు రకాలైన అర్థాలు చెప్పారు. శ్రీయతే ఇతి శ్రీ, శ్రీయతే ఇతి శ్రీ అని అన్నాం. అంటే ఈమె ఆశ్రయించి ఉంటుంది, మన చేత ఆశ్రయింపబడుతుంది. రెండు రకాల అర్థాలు ఉన్నాయి అక్కడ. ఎవరిని ఆశ్రయించి ఉంటుంది? నిరంతరము ఆ శ్రీమన్నారాయణ ప్రభువుని ఆశ్రయించి ఉండే తల్లి ఈమె. అలాగని మనందరి చేత ఆశ్రయింపబడేది కూడా ఈమె. మనము ఆ భగవానుడి దగ్గరికి చేరాలి అని అంటే ఎవరి ద్వారా చేరుతాము? ఈమె ద్వారా చేరుతాం మనం. ఈమె దానికి మూలాధారమైనటువంటిది కనుక, అలాగా మూలమైనటువంటి తల్లి కనుక భగవంతుణ్ణి నిరంతరము ఆశ్రయించుకొని తాను ఉండి మనందరము సులభంగా ఆమె దగ్గర చేరటానికి కావలసిన సౌలభ్యం కలిగి ఉండటం చేత ఈమె దగ్గరికి మనం వెళ్ళటం సులభం.
ఇంకోటేంటి? వినున్నది వినిపించునది అన్నారు. ఏం వింటుంది? మనందరి ప్రార్థనలు వింటుంది ఆమె. విని ఏం చేస్తుంది? ఇలా విని అలా వదిలేస్తుందా? లేదు. ఇలా విన్నటువంటి మాటలన్నీ ఆ పైన ప్రభువుకి వినిపిస్తుంది ఈ తల్లి. ఇదిగో స్వామి, ఫలానా ఫలానా ఈ మనిషి వచ్చాడు, ఆయనకిదిగో ఈ కష్టమట, ఆయనకిదిగో ఈ బాధ ఉందిట, దీన్ని ఏదన్నా తీర్చే ఉపాయం మీరు చెయ్యండి అని ఈ తల్లి మధ్యలో కొద్దిగా రికమెండేషన్ చేస్తుంది.